ఈల్డ్ గణనీయంగా నాలుగు పాయింట్ నాలుగు రెండు శాతానికి పెరగటం భారత్ స్టాక్ మార్కెట్ ని కోలుకోలేని దెబ్బ కొట్టింది. రెండు రోజుల్లోనే పదమూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల సంపద నష్టపోయారు మదుపరులు. విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడుల ఉపసంహరణ, అంతర్జాతీయ మార్కెట్ల ప్రతికూల సంకేతాలతో ముందు రోజు కూడా మార్కెట్ భారీగా నష్టపోయింది. ఐదు లక్షల ఇరవై తొమ్మిది వేల కోట్లు మదుపరులు నష్టపోవాల్సొచ్చింది. ఐదు సెషన్స్ లో జరిగిన నష్టాన్ని లెక్కేస్తే గుడ్లు తేలేయాల్సిందే. రూపాయి మారకం విలువ రికార్డు స్థాయిలో క్షీణించటం, విదేశీ మదుపర్లు చైనా వైపు నిధులు మళ్లిస్తూ ఉండడం, త్రైమాసిక ఫలితాలు నిరాశాజనకంగా ఉండటంతో భూకంపం వచ్చినట్లే షేక్ అయిపోతున్నాయి దేశీయ సూచీలు. డాలర్తో రూపాయి మారకం విలువ ఎనభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా వద్ద చారిత్రక కనిష్టానికి చేరింది. విదేశీ నిధుల మళ్లింపు, డాలర్ బలపడటం మన రూపాయిపై తీవ్ర ప్రభావం చూపాయి. డొనాల్డ్ ట్రంప్ గెలుపుతో అమెరికా డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఎనిమిది నుండి పది శాతం క్షీణించవచ్చని ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక అంచనా వేసింది. ఎందుకంటే ట్రంప్ విజయంతో నవంబర్లో డాలర్ ఇండెక్స్ ఒకటి పాయింట్ ఎనిమిది శాతం పెరిగింది. ప్రపంచవ్యాప్తంగా బ్యాంకులన్నీ వడ్డీ రేట్లు తగ్గిస్తున్నా మన ఆర్బీఐ మాత్రం కీలక వడ్డీ రేట్లను స్థిరంగా కొనసాగిస్తోంది. అక్టోబర్ నెలకు సంబంధించిన రీటైల్ ద్రవ్యోల్బణ డేటా ఆందోళన కలిగించింది. సెప్టెంబర్లో ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది శాతంగా ఉన్న రీటైల్ ద్రవ్యోల్బణం అక్టోబర్లో ఆరు పాయింట్ రెండు ఒకటి శాతానికి పెరిగింది. మరికొంతకాలం పాటు వడ్డీ రేట్ల కోత ఉండకపోవచ్చన్న అంచనాలు కూడా దలాల్ స్ట్రీట్ని నష్టాల్లో ముంచెత్తుతున్నాయి. విదేశీ మదుపరుల అమ్మకాలు నాన్ స్టాప్ గా కొనసాగుతుండటం మన మార్కెట్ కొంపముంచుతోంది. అక్టోబర్ నెలలో లక్షా పద్నాలుగు వేల కోట్ల నిధులను వెనక్కి తీసుకోగా నవంబర్లో ఇప్పటికే ఇరవై మూడు వేల తొమ్మిది వందల పదకొండు కోట్ల పెట్టుబడుల్ని వెనక్కి తీసుకున్నారు ఫారెన్ ఇన్వెస్టర్స్. నవంబర్ నాలుగు నుండి ఎనిమిది వరకు దేశీయ ఇన్వెస్టర్లు గత ఐదు ట్రేడింగ్ సెషన్స్ లో భారతీయ ఈక్విటీ మార్కెట్ల నుండి సుమారు ఇరవై వేల కోట్లకు పైగా పెట్టుబడులను ఉపసంహరించుకుని నికర అమ్మకందారులుగా కొనసాగారు. చైనాకు పెట్టుబడుల మళ్లింపుతో ఏడాది ఈక్విటీ మార్కెట్లో ఎఫ్పీఐ మొత్తం పదమూడు వేల నాలుగు వందల ఒకటి కోట్లకు చేరింది. అంతకుముందు అక్టోబర్లో ఎఫ్పీఐలు రికార్డు స్థాయిలో తొంభై నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులను ఉపసంహరించుకున్నాయి. ఎఫ్ఐఐలు రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల విలువైన షేర్లను విక్రయిస్తే డిఐఐలు ఐదు లక్షల నలభై ఒక్క వేల కోట్ల షేర్లని కొనుగోలు చేశారు. ఈ పరిణామాలన్నీ దేశీయ మార్కెట్లో నష్టాల తుఫాన్ రేపుతున్నాయి. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నినాదంతో మరోసారి అధ్యక్షుడిగా గెలిచారు ట్రంప్. ఆయన విజయంతో అమెరికా మార్కెట్లు ఫుల్ జోష్లో ఉన్న మన మార్కెట్లో మళ్లీ అమ్మకాలు పోటెత్తడంతో ఇన్వెస్టర్లు గందరగోళంలో పడ్డారు. ఇప్పటికే కరెక్షన్ బాటలో ఉన్న దేశీ సూచీలు ఎంతవరకు పతనమవుతాయో ఎవరికీ అర్థం కావటం లేదు. డాలర్ బలోపేతం, ద్రవ్యోల్బణంతో రూపాయి మరింత బలహీనపడే ప్రమాదం పొంచి ఉంది. సెప్టెంబర్ దాకా పెట్టుబడులను పారించిన ఫారిన్ ఇన్వెస్టర్స్ అక్టోబర్లో రికార్డు స్థాయిలో షేర్లను విక్రయించారు. నవంబర్లోనూ అదే ట్రెండ్ కంటిన్యూ చేస్తున్నారు. మొత్తం మీద ఏడాది ఇప్పటిదాకా దాదాపు మూడు లక్షల కోట్ల మేర విదేశీ నిధులు మన మార్కెట్ నుంచి తరలిపోయాయి.
ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ఇంకా బాధ్యతలు చేపట్టక ముందే ఇంత ఉత్పాతం. ఇక ఆయన శ్వేత సౌధంలోకి అడుగుపెట్టి కీలక నిర్ణయాలు తీసుకుంటే పరిస్థితులు ఎలా ఉంటాయోనని గుండెలు గుప్పెట్లో పెట్టుకుంది మన దలాల్ స్ట్రీట్. దీంతో ట్రంప్ జనవరి ఇరవైన బాధ్యతలు చేపట్టి ఆయన పాలసీలపై ఓ క్లారిటీ వచ్చేదాకా మార్కెట్లో ఆటుపోట్లు తప్పవు అంటున్నారు నిపుణులు. పదిహేడులో ట్రంప్ తొలిసారి గద్దెనెక్కినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక అనిశ్చితి ఉంది. అయితే ప్రపంచవ్యాప్త ట్రెండ్కు అనుగుణంగా మన మార్కెట్లు మళ్లీ పుంజుకోగలిగాయి. ట్రంప్ తొలి విడతలో నిఫ్టీ యాభై శాతం మేర పెరిగితే జో బైడెన్ హయాంలో ఈ ఏడాది సెప్టెంబర్ దాకా ఏకంగా నూట ఇరవై శాతం వృద్ధి నమోదు చేసుకుంది. అందుకే ట్రంప్ తుమ్మినా దగ్గినా మన మార్కెట్ ఇప్పుడు అంతగా ఉలిక్కిపడుతోంది. మన మదుపరులు బల్లూకపు పట్టు నుండి బయటపడేదెప్పుడో, మళ్లీ బుల్ రంకెలేసేదెప్పుడో మరి.